మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను ఒక అనువాద కథను పరిచయం చేయబోతున్నాను. ఈ కథ మూలం ప్రసిద్ధ తమిళ రచయిత Perumal Murugan. Amma, a life bestowed by trees అనే శీర్షికతో కవితా మురళీధరన్ ఇంగ్లీష్లోకి అనువదించారు. ఇంగ్లీష్ నుండి తెలుగులోకి అనువదించిన వారు సునీత రత్నాకరం. ఒక మంచి కథను, స్ఫూర్తికరమైన అమ్మను సాహితీ మిత్రులకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ కథను చదివి వినిపిస్తున్నది వనజ తాతినేని. అమ్మ, చెట్లు ప్రసాదించిన జీవితం. రచయిత Perumal murugan. అమ్మ దగ్గర ఎప్పుడూ డబ్బులుండేవి. తన అవసరాలకి ఎప్పుడూ ఎవరి మీద ఆధారపడేది కాదు. తన ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు కూడా ఉన్న మేకల్ని ఆవుల్ని అమ్మేసి ఇంట్లోనే ఉండిపోయింది. నేను నా కుటుంబంతో సహా నామక్కల్కి మారినప్పటి నుంచి పొలంలో ఉన్న నా రెండు గదుల ఇల్లు ఖాళీగానే ఉంది. అమ్మని అందులో ఉండమన్నాం. కానీ నాకు అంత పెద్ద ఇల్లు ఎందుకని దానిని అద్దెకిచ్చేసింది. ఆ ఇంటి వెనక నా పుస్తకాలు పెట్టి ఉంచిన ఒక చిన్న అరలాంటి గది ఉంది. మట్టి పెంకులతో కప్పివేసిన ఆ చిన్న అర చాలు అనేది. నేను ఎప్పుడూ డబ్బులు ఇవ్వాలని చూసినా అమ్మ అనే మాట ఒకటే, నాకేం ఖర్చులుంటాయి? బదులుగా నా పిల్లలు ఎప్పుడు మా ఊరు వెళ్ళి వస్తున్నా తానే పదో ఇరవయో వాళ్ళ చేతిలో పెట్టేది. ఆ ఇంటి నుంచి వంద నూట యాభై రూపాయలు అద్దె వచ్చేది. ఆవిడ ఒక్కతే ఉన్నా ఆ కాసిన డబ్బులు ఎట్లా సరిపోతాయి? అందుకే నేను అక్కడికి వెళ్ళినప్పుడల్లా కూరగాయలు సరుకులు తీసుకెళ్లేవాడిని. ఇవన్నీ నాకెందుకు, నేనేం చేసుకుంటాను, నువ్వు డబ్బులన్నీ దుబారా చేస్తావేం, నాకేమైనా అవసరం ఉంటే నేనే అడుగుతాను కదా అని నన్ను కోప్పడేది. అప్పటినుంచి అమ్మకేం కావాలో ముందే అడిగి తీసుకెళ్ళటం అలవాటు చేసుకున్నా. అమ్మా, నీ ఖర్చులన్నీ ఎట్లా గడుస్తున్నాయి అని నేను ఆమెను అడిగితే ఇంటి బయట ఉన్న చెట్లను చూపించి అవి ఇస్తాయి అని చెప్పేది. మా అమ్మకి ఆ కొన్ని చెట్ల నుంచి వచ్చే ఆదాయం సరిపోయేది. పెళ్లికి ముందు మా అమ్మకి పొలం పనులు ఏవీ తెలియవు. ఒకసారి నేర్చుకున్నాక ఆమె మొక్కని పెంచటం కూడా ఒక అందంతో చేసేది. అమ్మ అంట్లు తోమే జాలారు దగ్గరలో ఒక మిరప చెట్టుని ఎప్పుడూ పెంచేది. ఏడాది పొడుగుతా ఆమెకు కావలసిన మిరపకాయలు ఆ చెట్టే ఇచ్చేది. రెండు మూడేళ్లు ఆకుపచ్చటి గొడుగులాగా చూడటానికి కూడా కంటికి ఇంపుగా కనపడేది. కొన్ని కాయలు పచ్చిగా కోసుకునేది, కొన్నిటిని చెట్టు మీదే పండనిచ్చి ఎండబెట్టేది.
పది రోజులకు ఒకసారి పొరియలు చేయటానికి ఒకటి రెండు కలేపళ్ల మొక్కలు సరిపోయేవి. అమ్మ ప్రకృతిని ఉపయోగించుకునే పద్ధతి భలే ముచ్చటగా ఉండేది. నామక్కల్లో మేముండే ఇంట్లో కూడా అమ్మ చెట్లు పెంచింది. ఒక ములగ చెట్టు, ఓ కరివేపాకు చెట్టు బయటి గోడ పక్కనే వేసి డాబా ఎక్కితే వాటిని కోసుకునే అంత పెరిగేదాకా పెంచింది. మా ఇంటి ముందు నాటిన గోరింటాకు మొక్క ఇప్పుడు పెద్ద పెద్ద కొమ్మలతో గోడంతా కమ్మేసింది. వాకిలి మొత్తం నింపేసే ఆ గోరింట వాసన తగిలినప్పుడల్లా అమ్మ, అమ్మతో పాటే ఆమె చెట్లను జాగ్రత్తగా పెంచుకున్న జ్ఞాపకం నాలో నిండిపోయేది. అమ్మ మా ఊళ్ళో పెంచిన చెట్ల ముచ్చట ఇంకా పెద్దది. ఇంట్లో, పొలంలో ఎన్నో చెట్లు పెట్టింది. ఒక్కో కరివేపాకు చెట్టు, మునగ చెట్టు, నిమ్మ చెట్టు, జామ చెట్టు, ఉసిరి చెట్టు, రెండేసి మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, దానిమ్మ, చింతా చెట్లు ఉండేవి. మొత్తం పదమూడు చెట్లు. మాకంత గుర్తు. మా చింత చెట్లు ఓ మాదిరివి. చింతకాయలు పండి ఎండిపోయాక కూడా వాటంతటా అవి రాలేవి కావు. కర్రతో కొట్టి దులుపుకోవటమే. మా అమ్మ ఆ చింతపండుని నరం చింత అనేది. నరాల్లాగా చెట్టుకు అతుక్కుని ఓ పట్టాన రాలవని. ఒక్కో ఎండిన చింతకాయని జాగ్రత్తగా రాలకొట్టి రాల్చి గింజ తీసేసి దాచేది. తన కోసం కొంత పక్కన పెట్టుకుని మా అన్నకు నాకు ఏడాదికి సరిపడా చింతపండు ఇచ్చేది. చింత చెట్టు పంటని ఎప్పుడూ అమ్మింది లేదు. మిగిలిన పదకొండు చెట్ల నుంచి వచ్చిందే అమ్మ ఆదాయం. మా చుట్టుపక్కల పెద్దగా కరివేపాకు చెట్లు ఉండేవి కావు. నీటి ఎద్దడితో పెంచటం కష్టమని ఎవరూ వేసేవాళ్ళు కాదు. మా దగ్గర కరివేపాకు ఎంత అబ్బురంగా ఉండేదంటే ఎవరింట్లో అన్నా ఒక్కళ్లే బిడ్డలు ఉంటే వాళ్ళని లేత కరివేపాకు మొక్కతో పోల్చేవాళ్ళు. మా అమ్మ కరివేపాకు చెట్టు మొదట్లో ఓ కుండ పెట్టేది. పంపులో నీళ్లు వచ్చినప్పుడల్లా ఆ కుండ నింపి పెట్టేది. మేము కాళ్ళు చేతులు అక్కడే కడిగేవాళ్ళం కాబట్టి ఆ చెట్టుకి వేరే నీళ్లు పోసే పని లేదు. కొబ్బరి చెట్ల దగ్గర అట్లాగే రెండు కుండలు పెట్టింది. అంట్లు అక్కడే కడిగేది, మళ్ళీ నీళ్లు పోసే పని లేకుండా. జామ, ఉసిరి చెట్లు అమ్మ ఉండే చిన్న గది ముందే ఉండి కావలసినంత నీడ ఇచ్చేవి ఇల్లు వాకిలికి. వాటికి మాత్రం అప్పుడప్పుడు కాసిన నీళ్లు పోస్తే సరిపోయేది. దానిమ్మ చెట్టు ఇంటికి రోడ్డుకి మధ్య ఉన్న కాలిబాటలో ఉండేవి. నా భార్య ఈ దానిమ్మ గింజలు మొలకెత్తించి ఒక పాలిథీన్ సంచిలో పట్టుకెళ్ళి అక్కడ నాటింది. ఆ చెట్టు బాగానే ఎదిగి పూలు పిందెలు వచ్చేయి. పిందెలు కాస్త కనపడగానే ఎక్కడి నుంచో పురుగులు వచ్చి వాటిని పాడు చేసేవి. అమ్మ ఆ పిందెల మీద బూడిద చల్లి పురుగుల్ని చంపాలని చూసేది. కానీ ఆ బూడిదని అవి మంచిగా అరాయించుకునేవి. ఒకసారి అమ్మ ఇంటి చుట్టుపక్కల కనపడ్డ పాలిథీన్ సంచీలను పోగు చేసి ఆ దానిమ్మకాయల చుట్టూరా జాగ్రత్తగా చుట్టి దారంతో కట్టేసింది. పురుగులు ఆ సంచీల్ని ఏమీ చేయలేకపోయాయి.
అట్లా అమ్మకి అవి క్రిమిసంహారకాలుగా ఉపయోగపడ్డాయి. అప్పటినుంచి అమ్మ ఆ చెట్టు మీద ఒక కన్ను వేసి ఉంచేది. కాయ కనపడగానే చిటుక్కున పాలిథీన్ సంచి కట్టేది, పురుగు దాన్ని చూసే లోపులోనే. అదాటును చూస్తే మా దానిమ్మ చెట్టు మీద పాలిథీన్ సంచులు పెరుగుతున్నట్లు ఉండేవి. అప్పుడప్పుడు జాగ్రత్తగా ఆ సంచీలు విప్పి కాసేపు కాయకు గాలి తగలనిచ్చి మళ్ళీ కట్టేసేది. ఆ కాయ పూర్తిగా పండి సుడువుగా తెంపగలిగినప్పుడే వాటిని తెంపేది, చెట్టుకి దెబ్బ తగలకుండా. మా పాలు పళ్ళు మేము తిన్నాక మిగిలినవి అమ్మితే బాగానే డబ్బు వచ్చేది వాటి మీద. అప్పుడప్పుడు వచ్చే వానలు గోరింటాకు చెట్టుని మునగ చెట్టుని పోషించేవి. గోరింటాకును ప్రత్యేకంగా కొనేవాళ్ళు ఉండరు. అందుకే వేరేవి ఏమైనా కొంటున్నప్పుడు వాళ్ళు గోరింటాకు తెంపుకోవచ్చు. మునగ చెట్టు మాత్రం ఏడాది పొడుగునా ఏదో ఒకటి ఇచ్చేది. మునగాకు ఎప్పుడూ ఉండేది. కాలంలో మునక్కాయలు కాసేవి. మునగ చెట్టు మహా పెళుసు. అందుకే ఆ చెట్టుని ఎవరినీ పట్టుకొనిచ్చేది కాదు. అమ్మే చులాగ్గా చెట్టుకు అందకుండా ములక్కాయలు కోసే విద్య నేర్చుకుంది. ఎప్పుడైనా గాలి విసురుకి ఓ కొమ్మ విరిగిపోతే చెయ్యి విరిగినంత పనయ్యేది అమ్మకి. మునగ చెట్టుకి పసిపిల్లలంత సుకుమారపు అవసరాలుండేవి. ఆ అమ్మ ఆ చెట్టుని అంత సుకుమారంగానే చూసుకునేది. మా మామిడి చెట్లు ఇంటి నుంచి కాస్త దూరంగా పొలంలో ఉండేవి. ఆ రెండు చెట్లకి పైపుతో నీళ్లు పట్టేది. చెట్ల నుంచి వచ్చే వస్తువేది అమ్మ వృధాగా పోనిచ్చేది కాదు. అమ్మ బజారుకు ఎప్పుడు ఉత్త చేతులతో బయలుదేరేది కాదు. రెండు మూడు కట్టల కరివేపాకు, మునగాకు, ఏ కూరగాయలో సంచిలో వేసుకునేది. దారిలో ఉన్న ఇళ్లల్లో వాటి అమ్మకం అయిపోయేది. చుట్టుపక్కల పిల్లలు జామకాయలు, ఉసిరికాయల కోసం వచ్చేవాళ్ళు. అవి అమ్మకి అందే ఎత్తులో ఉండవు కాబట్టి ఆ పిల్లలను కోసుకొనిచ్చి వాళ్ళిచ్చిన డబ్బు తీసుకునేది. మామిడి పళ్ళ కాలం వస్తే మాత్రం పొద్దంతా మా అమ్మ కావలి ఉండేది ఆ చెట్లకి. ఆ చెట్ల దరిదాపుల్లో ఒక నీడ తచ్చాడినా ఎవరక్కడా అని అరుస్తూ ఉండేది. మా ఇంటికి ఎప్పుడైనా వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఉన్న మునగాకు, మునక్కాయలో తప్పకుండా కోసుకుని సంచిలో వేసుకునేది. వెళుతూ వెళుతూ వాటిని అమ్మేసి సంచి ఖాళీ చేసుకునేది. ఎక్కడా వస్తువు దుబరా కావద్దు అమ్మ లెక్కలో. అమ్మ కంటపడకుండా ఒక్క పసిపిందె అయినా తప్పించుకునే ప్రసక్తి లేదు. ఇక మామిడి పళ్ళ కాలంలో అయితే మేము ఎంత బతిమిలాడినా ఊరు నుంచి కదిలేది కాదు. తప్పి దారి రావాల్సిన పరిస్థితి వస్తే సాయంత్రంగా వచ్చి మళ్ళీ పొద్దున్నే ఇంటికి చేరేది. మేము కనుక వేసవిలో ఊరికి వెళితే వెంటనే చెట్ల దగ్గరికి వెళ్ళి రెండు పండిన కాయలు తెంపుకొచ్చేది. ఆ పళ్ళు మా చేతికిస్తూ మీరొస్తున్నారని చెట్టు మీదే ఉండనిచ్చా అని చెప్పేది. ఎక్కువ రోజులు ఉండనిచ్చినందుకు చెట్టు తనకేదో అనుమతి ఇవ్వాలన్నట్టు. మాకు ఎప్పుడు బాగా మగ్గిన జామకాయలు, చక్కగా పండిన ఉసిరికాయలు దొరికేవి. అమ్మకి ఆ చెట్ల అణువణువు తెలుసు.
మామిడి పళ్ళ కాలంలో అమ్మ ఆదాయం బాగా ఉండేది. కొబ్బరికాయలు కూడా అమ్మేది. అమ్మకు ఎంత ఆదాయం వచ్చేది ఇవన్నీ అమ్మితే? మహా అయితే కొన్ని వందలు, మూడు వందల రూపాయలు మహా బాగా సరిపోతాయి అనేది. ఇంకా కొంత డబ్బు దాచేది కూడా. నా అంచనా అయితే ఇంటద్దెతో కలిపి ఒక ఐదు వందలు వస్తాయి నెలకి. అందులోనే బియ్యం, ఉప్పులు, పప్పులు, కూరలు గడిపేది అమ్మ. నాకు మంచి జీతం వచ్చే గవర్నమెంట్ ఉద్యోగమని అమ్మకు తెలుసు. అమ్మ అవసరాలు నేను చూసుకోగలననే నమ్మకం, తాను ఒప్పుకుంటే చూసుకుంటాననే గర్వం ఉన్నాయి ఆమెకు. అప్పట్లో మా ఊళ్ళో ముసలివాళ్లైన తల్లిదండ్రుల్ని తిండికి కూడా సరిగా లేకుండా తిప్పలు పెట్టిన పిల్లల కథలు తక్కువేమీ లేవు. మన దగ్గర పిల్లలు కావాలనుకునేదే ముసలితనంలో ఆసరాగా ఉంటారని. చిన్నప్పటి నుంచి పెద్దయ్యాక మీ అమ్మానాన్నల్ని చూసుకోవా అన్న మాటల్ని నూరిపోస్తూనే ఉంటారు. అయినా తల్లిదండ్రుల్ని గాలికి వదిలేసే పిల్లలు ఉంటూనే ఉన్నారు. అమ్మకి మొదట్లో ఈ భయం ఉండేది. కానీ నా చేతలతో ఆమెకు గట్టి నమ్మకం కలిగింది, తనకు ఆ గతి పట్టదని. ఎవరైనా అమ్మని నిన్ను వాడు చూసుకుంటాడా అని అడిగితే, వాడెప్పుడైనా నేను అడిగింది ఇవ్వనన్నాడా? కట్టల కొద్దీ నోట్లు ఇవ్వబోతాడు, నేనే వద్దంటాను. నన్ను చూడటానికి ఎప్పుడైనా ఉత్త చేతులతో వస్తాడా? సంచీల నిండా ఏవో ఒకటి నింపుకు వస్తాడు. ఇక్కడేమైనా పిల్లలున్నారా అవి తినటానికి? అందుకే వాడిని అవేమీ తేవద్దంటాను. నా ఒక్కదానికి గడవటానికి ఈ చెట్లు చాలవా అంటుంది. అమ్మకి పార్కిన్సన్స్ జబ్బు చేశాక ఎనిమిదేళ్లు బతికింది. ఆమె ఇష్టం మీద హోమియోపతి మందులు వాడినా అల్లోపతి మందు కూడా వేసుకునేది. రోజుకో మాత్ర, అది ఖరీదైనది, ఎక్కువ ధర అని తెలిస్తే వాటిని వద్దంటుందన్న భయానికి నేను అవి చవకేనని చెప్పా. ప్రతి నెలా మర్చిపోకుండా ఆ మాత్రలు కొనిచ్చేవాణ్ణి. ఊళ్ళో ఎవరైనా నువ్వు నీ కొడుకుని చదివించావు, వాడు నిన్ను సరిగ్గా చూసుకుంటున్నాడా అని అడిగితే, అమ్మ మీకు కళ్ళు కనపట్లేదా? నెల నెల ఎన్నెన్ని మాత్రలు తెచ్చిపోస్తున్నాడు, వాటికి ఎంత ఖర్చు అవుతుందో ఎప్పుడైనా చెప్పాడా? అవి వెయ్యో రెండు వేలో నీకేమైనా తెలుసా అని పోట్లాడేది. ఆ చెట్లు అమ్మకి ఆదాయం ఇవ్వటమే కాక ఇంకో పెద్ద మేలు చేశాయి. నేనెప్పుడు ఊరికి వెళ్ళినా అమ్మ ఏ చెట్టు కిందో కూర్చునో నిలబడో ఉండేది. మా ఇల్లు పొలాల్లో ఉండటం చేత ఒంటరిగా ఉండేది. మిగిలిన ఇళ్ళు కోతవేటు దూరంలో ఉండేవి. కానీ ఇంటి ముందు అటు ఇటు జనాలు తిరిగేవాళ్ళు కాదు. ఎప్పుడైనా జనాలు ఇటు వచ్చినా ఒకటి రెండు మాటలు అంతసేపు కనపడేవాళ్ళు. ఎవరి పని వాళ్లకుండేది. అమ్మకి చెట్లతోనే సావాసం, వాటితో మాట్లాడేది. వాటితో పాటు అమ్మ ఒక చెట్టు అట్లా కలిసిపోయేది. వాటిల్లో వచ్చే చిన్న చిన్న మార్పైనా అమ్మ పసిగట్టేది. ఏ చెట్టు మీద ఎన్ని పిందెలున్నాయి, ఎన్ని పండ్లున్నాయి, ఎన్ని కాయలున్నాయి, అవి ఎన్నాళ్లలో పండుతాయి అన్నీ అమ్మకు తెలుసు. ఏ పనిలో ఉన్నా వాటి వైపు ఓ చెవి వేసి ఉంచేది. అమ్మకు కొన్నేళ్లు ఎక్కువ ఆయుష్ పోసింది ఖచ్చితంగా ఆ చెట్లే.
రెండేళ్ల పాటు వర్షాలు లేవు మా ప్రాంతంలో. బోరింగులో నీళ్లు కూడా అడుగంటిపోయాయి. ఆ చెట్లని కాపాడటానికి అమ్మ ఎన్నో తిప్పలు పడ్డది. పార్కిన్సన్స్ వల్ల కాళ్ళు చేతులు సరిగ్గా చాపగలిగేది కాదు. బరువులు పట్టుకునే శక్తి ఉండేది కాదు. ఇంటి దగ్గర ఉన్న చెట్లకి పెద్ద బాధ లేదు, కానీ మామిడి చెట్లు వడిలిపోవటం మొదలైంది. వాటిని కాపాడుకోవాలని అమ్మకు ఎంత ప్రాణంగా ఉండేదంటే పిల్లలు ఆడుకునే రెండు గురుగుముంతలు కొనుక్కొచ్చింది. వాటిల్లో నీళ్లు నింపుకుని ఆ చెట్ల దగ్గరికి బయలుదేరేది. ఆ కాస్త దూరానికి ఒకటి రెండు సార్లు మధ్యలో ఆగి ఊపిరి పీల్చుకుంటేనే కానీ నడవగలిగేది కాదు. అట్లా ప్రతిరోజు కాసిన నీళ్లను పోసి ఆ చెట్లని మళ్ళీ జీవం పుంజుకునేలా చేసింది. మేము అమ్మను చూసేందుకు వెళ్ళినప్పుడు ఆమె అడిగింది ఒక్కటే, ఆ మామిడి చెట్లకి ఓ కుండెడు నీళ్లు పోసి పొమ్మని. అమ్మ దగ్గరికి ఏదైనా కొనటానికి వచ్చిన వాళ్లను ఆ మాటే అడిగేది. రెండేళ్ల పాటు ఆ మామిడి చెట్లు పూత పుయ్యలేదు. కానీ అమ్మ పంతంతో బతికించింది. మూడో ఏడాది కొంచెం వర్షాలు పడ్డాయి. మామిడి చెట్లు మళ్ళీ పూత పూసి కాయలు కాశాయి. అమ్మ సంబరానికి అంతులేదు. అమ్మ చివరి ఏడాది భారంగా గడిచింది. ఆవిడ ఆరోగ్యం బాగా దెబ్బతినడంతో మా ఇంటికి తీసుకువచ్చాం. ఊరు నుంచి అమ్మను చూడటానికి ఎవరైనా వస్తే ముందు చెట్ల గురించే వాకబు చేసేది. మేము కూడా ఊరికి వెళ్ళినప్పుడల్లా తప్పనిసరిగా నీళ్లు పోయటం అలవాటు చేసుకున్నాం. ఎప్పుడైనా అమ్మ ఆరోగ్యం కాస్త మెరుగైతే తనను బొస్సెక్కించేదాకా ఊరుకునేది కాదు. ఆ చెట్లకి ఆ గురిగి ముంతలతో నీళ్లు పోస్తూ కనీసం వారమన్నా అక్కడ ఉండేది. ఆ చెట్లను చూసుకోవటానికి ఎవరూ లేరని అమ్మ చాలా దిగులు పడేది. అమ్మ చివరి ఆరు నెలల్లో మా ఊరికి వెళ్ళలేకపోయింది. మేము వెళ్ళినప్పుడల్లా ఆ చెట్లకి నీళ్లు పోస్తూనే ఉన్నాం. మేము చేయగలిగింది అంతే. పాతిక మైళ్ళ దూరంలో ఉన్న చెట్లకి నెలకు ఒకసారి కన్నా ఎక్కువ వెళ్ళి నీళ్లు పొయ్యలేకపోయాము. అమ్మ కడతేరిపోయాక కొన్ని నెలల పాటు మా ఊరికి వెళ్ళలేకపోయాం. అమ్మ వస్తువులు తీసుకురావటానికి నేను వెళ్ళినప్పుడు ఆ మామిడి చెట్లని ఒక్కసారి చూడాలనుకున్నాను. చెప్పటానికేముంది, రెండు చెట్లు ఎండిపోయి మొద్దుల్లా నిలబడ్డాయి, అనాథ పిల్లల్లా. విన్నారు కదండి, అమ్మ చెట్లు ప్రసాదించిన జీవితం. రచన Perumal murugan. ఈ కథను Kavitha Muralidharan a life bestowed by trees అనే శీర్షికతో ఇంగ్లీష్లోకి అనువదించారు. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అనువదించిన వారు సునీత రత్నాకరం. చదివి వినిపించినది వనజ తాతినేని. మిత్రులారా, ఈ కథ చదువుతూ ఉంటే Perumal murugan తల్లి ఒక దృఢమైన వ్యక్తిత్వం ఉన్న అమ్మలా అనిపించింది. చాలామంది అమ్మల్లాగే ఉంది కూడా. విజయవంతమైన అనేకన్నా ఆటుపోట్లు తట్టుకునే నిబ్బరం ఉన్న స్త్రీ పురుషుల వెనక ఇలాగే గట్టిగా నిలబడ్డ అమ్మ మాత్రం ఖచ్చితంగా ఉంటుందనిపిస్తుంది. కథ విన్నారు కదా, మీకెలా అనిపిస్తుంది? ఈ కథపై మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మరొకసారి మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కథను మరికొంతమందికి షేర్ చేయండి. ఉంటాను మరి. నమస్తే. వనజ తాతినేని.